Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos.
Jaigurudatta. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని సమాచారంలో భాగంగా మనం వీడియోలు చేసుకొని మన ఓం దత్త ఛానల్లో, గురుదత్త ఛానల్లో కూడా పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. ఈ పోస్ట్ చేసుకునే ఆశయము ఏంటంటే, మన జ్ఞాన సముపార్జన చేసుకొని శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదానికి పాత్రులై దత్తయోగ సాధన చేసి మన జన్మ సార్థకత చేసుకొని మనము రెగ్యులర్గా ఆధ్యాత్మిక మార్గంలో పురోగమనము చెంది మంచి జన్మ తీసుకొని ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులో లీనమయ్యే కొరకండి మనం ఈ వీడియోలు చేసేది. జాగ్రత్త వీడియోలు వీక్షించి శ్రీ గురుదత్త ప్రభుల పాదుకలు పట్టుకొని వారి ఆశీర్వాదానికి పాత్రులు కాగలరు. జయ గురుదత్త. వీడియోలోకి వెళ్దామండి.
మన దుఃఖానికి కారణము మనసే. ఈ టాపిక్ గురించి మాట్లాడుకోవడం జరుగుతుందండి.
వీడియోలోకి వెళ్దాము. కొందరు పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు, ఉపవాసాలు ఉంటారు, మత సంబంధిత ఆచార వ్యవహారాలు పాటిస్తారు, అడవులలో ఉంటారు. కొందరు పవిత్రతను పాటిస్తారు, కొందరు దానగుణం పాటిస్తారు, కొందరు ఆత్మ సంయమనం పాటిస్తారు, జ్ఞానోపదేశాలు వింటారు. కానీ భ్రమలు దయ లేకుండా తొలగిపోతాయి అని అనుకోవడము నిరర్ధకము. కావున ఔషధాన్ని రోగి ఎందుకు సేవించాలి? రోగం కలిగించే బాధ నివారణ కోసం మరియు రోగనాశనం కోసం. మనసు కలిగించే దుఃఖం నుండి విడిపడడానికి మరియు మనోనాశనం కోసం. రోగం నశిస్తే మిగిలేది పూర్ణ ఆరోగ్యము, మనసు నశిస్తే మిగిలేది పూర్ణ ఆనందము. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ ఉంటుందండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు షేర్ చేయగలరు. జ్ఞాన సముపార్జనలో భాగంగా జ్ఞానము వితరణ చేసిన వారికి కూడా పుణ్యం కలుగుతుంది. దయచేసి షేర్ చేయగలరు. ఇది ఎంత పెద్దగా అవుతుందో నాకు తెలియదు. పార్ట్ ఎక్కువలా పెద్దగా అయితే పార్ట్ టూ కూడా చేసుకోవడం జరుగుతుందండి. దత్తార్పణం. బ్రహ్మాండ పురాణంలో తెలిపిన విషయం, తచ్చోదాయతి యహ యస్త్రియ పురాణ్యర్మ్యాలా దహకః తతః పరతారో దేవః కన్యోస్తి జగతి తలే. శాస్త్రములతోనూ పురాణములతోనూ ప్రవచనములతోనూ మనస్సున గల చెడ్డతనమును మోహ మాలిన్యాన్ని తొలగించేవాడు ఆ దత్తుడొకడే, ఆయనను కంటే అధికుడు ఎవరూ లేరు అని బ్రహ్మాండ పురాణం చెప్పడం జరిగింది అని ప్రశ్నించింది. అసలు మనసును ఎందుకు నాశనం చేయాలనే ప్రశ్న మనకు కలుగుతుంది. ఈ ప్రశ్న నీకు కలిగితే నీవు చాలా వివేకివని, భాగ్యవంతుడను భాగ్యవంతుడివి నీవు అని గుర్తుంచుకో. కారణం, ఈ చిన్ని ప్రశ్నయే నిన్ను తత్వ విచార సాగరంలో ముంచుతుంది, తత్వపు పునాదులను కలిగిస్తుంది, సత్య దివ్య జీవితానికి నాంది పలుకుతుంది. మనిషి దుఃఖానికి, అశాంతికి, సంఘర్షణకు కారణం మనస్సే. మోహానికి, కోరికలకు, ఆశలకు కారణం మనస్సే. సంసార నాటకానికి మూల కారణం మనస్సే. మనిషికి భగవంతుడికి అడ్డుగా ఉన్న తెర కూడా మనస్సే. ఆ తండ్రికి, పూర్ణ పరబ్రహ్మ పరమాత్మకు మనకు మధ్య ఉన్న గోడ కూడా మనస్సే. కాబట్టి ఓ వ్యక్తి సుఖ దుఃఖాలకు, బంధ మోక్షాలకు, రాగ ద్వేషాలకు, శాంతి అశాంతులకు, లాభ నష్టాలకు, స్వర్గ నరకాలకు, పాప పుణ్యాలకు, అనుగ్రహ ఆగ్రహాలకు, జ్ఞాన అజ్ఞానాలకు మూల కారణం, ముఖ్య హేతువు ఈ మనస్సే. అందుకే యోగ శిఖోపనిషత్ చిత్తాచలతి సంసారో నిశ్చలాం మోక్ష ఉచ్యతే తస్మాత్ చిత్తం స్థిరి కుర్యాత్ ప్రాజ్ఞాయ పరాయ పరే చిత్తం కారణమార్దనాం తస్మిన్ సతి జాగ్ర జాగ్రత్తయం తస్మిన్ క్షీణే జగత్ క్షీణం తచ్చికిత్వాం ప్రయత్నతః. చిత్తం చలిస్తే సంసారమనియు, చిత్తం స్థిరంగా ఉంటే మోక్షమనియు చెప్పబడుతున్నది. కావున చిత్తమును ఉత్తమ జ్ఞానం చేత పరమాత్మయందు స్థిరంగా నిలుపవలయును. చిత్తము విషయ సుఖములకు కారణంగానున్నది. చిత్తం నశించినతో చిత్తం నశించినచో జగత్తు కూడా నశించుచున్నది. ఇది చాలా పెద్ద విషయం అండి, జాగ్రత్త వినండి. చిత్తమును ప్రయత్నంతో శుద్ధి చేయవలనని తెలిపినది. గాఢ నిద్రలో మనం ఎంతో ఆనందంగా ఉంటాము. ఏ అశాంతి, ఆవేదన, చింత లేకుండా ఉంటాము. ఏ ఆలోచన, బాధ్యత లేకుండా ఉంటాము. కారణం గాఢ నిద్రలో మనసు లేకపోవడమే.
గాఢ నిద్రలో మనసు జడంగా, క్రియాశీల రహితంగా ఉంటుంది. కాబట్టి మనసు పుట్టినదా ప్రపంచం సంసారం ఉంటాయి. మనసు లయించినదా ప్రపంచం సంసారం ఉండవు. వేమన గారి శ్లోకం పద్యం. మనసులోనే పుట్టే మాయా సంసారము, మనసు విరిగనేని మాయ తొలుగు, మనసు నిల్వలేని మరితినా బ్రహ్మము, విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి జాగ్రత్తగా ఈ వీడియోను వినండి. ఈ మాయా సంసారం మనసులోనే పుట్టింది. మనసు విరిగితే మాయ తొలగి మాయ తొలగిపోతుంది. మనసు స్థిరంగా చేయడం వల్లనే పూర్ణ పరబ్రహ్మ జ్ఞానం, బ్రహ్మజ్ఞానం, పరమానందం కలుగుతుందని తెలిపారు. కాబట్టి మనిషి నుండి మనసును తొలగిస్తే మనిషే సాక్షాత్ భగవంతుడు. ఇది సర్వశాస్త్రాల సారము, సర్వ మహాత్ముల సందేశం. కానీ మనసును నాశనం చేయడం అంత సులభమైన పని కాదు. బ్రహ్మజ్ఞాన నిష్ట కలిగితే గాని మనోనాశనం కలగదు. నిరంతరం నిర్వికల్ప సమాధిలో నిలకడగా ఉండే శక్తిని బ్రహ్మజ్ఞాన నిష్ట అని అంటారు. మరి బ్రహ్మజ్ఞాన నిష్ట ఎలా కలుగుతుంది? ఈ క్రింద ఉన్న విషయాలు చూడండి. ఒకటి, మనసు పవిత్రం కావాలి. రెండు, కుండలిని జాగృతి కావాలి. మూడు, మనోనిశ్చలత కలగాలి. నాలుగు, ఆత్మదర్శనం కలగాలి. మరి ఈ నాలుగు విషయాలు ఎలా సిద్ధిస్తాయి? దీనికి సాధన మార్గం ఏమిటనే ప్రశ్నలు సాధకుడికి కలుగుతాయి. ఇవి కేవలం దత్తప్రభు అనుగ్రహం వలన సులభంగా, శీఘ్రంగా, అవలీలగా సిద్ధిస్తాయి. అప్పుడు పూర్ణ బ్రహ్మ జ్ఞాననిష్ట కలుగుతుంది. అంతేకాని ఇటువంటి బ్రహ్మజ్ఞాననిష్ట కేవలం వేల గ్రంథాలు, శాస్త్రాలు, వాక్యాలతో చదివితే లభించేది కాదు. అనేక ప్రవచనాలు, ఉపన్యాసాలు వింటే కలిగేది కాదు. విభిన్న పూజలు, స్తోత్రాలు, పారాయణాదులు చేస్తే లభించేది కొంత మాత్రమే. కోట్ల మంత్రజపం చేస్తే సిద్ధించేది కాదు. వేల యజ్ఞాలు, యాగాలు, వ్రతాలు, హోమాలు చేస్తే లభించేది కాదు. కోటి పుణ్యకర్మలు చేస్తే లభించేది కాదు. విభిన్న పద్ధతులలో ధ్యానం చేస్తే లభించేది కాదు. విభిన్న పద్ధతిలో ఈ వర్డ్ గుర్తుంచుకోండి. కఠోర నియమాలతో తపస్సు చేస్తే లభించేది కాదు. ఇది కేవలం గురుదత్త ప్రభు అనుగ్రహం వలన సిద్ధిస్తుంది. నారాయణుడు చెప్పిన శ్లోకం: యదా మమ శివాస్యాసి బ్రాహ్మణో బ్రాహ్మణశ్చహి అనుగ్రహు భువనేశ్వరుణాం సేవంతే సద్గురుం తదా. మనుషులకు అందరికీ సేవింపదగిన వాడు దత్తప్రభువే, ఆయనే సద్గురువు. ఆయన వలననే నా అనుగ్రహము, శివుని అనుగ్రహము, బ్రహ్మ అనుగ్రహము, వేదం యొక్క అనుగ్రహము కలుగుచున్నవని నారాయణుడు తెలిపెను. మరి ఈ మహాభాగ్యం ఎలా కలుగుతుంది? అందుకే సర్వశాస్త్రాలు ఎందరో మహాత్ములు దత్తప్రభును ఆశ్రయించమని తెలపడం జరిగింది. నిరంతరం ప్రేమతో ఆయనను సేవించమని, అప్రమత్తతో అప్రమత్తతతో ఆ తండ్రి అనుగ్రహం సాధించమని తెలిపారు. బ్రహ్మాండ పురాణంలో శ్రీ గురుదత్త ప్రభులు చెప్పిన విషయమే. నహామిజ్య ప్రజాతిభ్యాం తపసోపాశామేన చ తుష్యాయాం సర్వభూతాత్మ గురు శుశ్రియా యదా. గురువు అంటే ఆయనే. సద్గురును భావశీలతతో సంతోషించేటట్టు చేసేవాడు తపస్సు చేత కానీ, కర్మల చేత కానీ, సంతతి చేత కానీ, యజ్ఞముల చేత కానీ సంతోషించను. ప్రేమ ముఖ్యము. నన్ను సంతోషింప చేయుటకు ఇదియే మార్గము, ఇదియే ప్రధానమని తెలిపెను. బ్రహ్మానంద పరమసుఖాన్ని పొందడానికి, మనోరాక్షసి నుండి విమి విముక్తి పొందడానికి, జనన మరణ చక్రం నుండి విడిపడడానికి ఒకే ఒక సూటి అయిన సాధనము దత్తయోగము. ఆ దత్తసేవ వల్ల సాధకుడిలో ఏ మార్పులు కలుగుతాయో, ఏ ప్రయోజనాలు ఏ ప్రయోజనాలు సిద్ధిస్తాయో జాగ్రత్తగా విన్నాము. ఒకటి, నీటిని త్రాగిన వెంటనే ఏ విధంగా దాహం తొలగుతుందో దత్తప్రభును దర్శిస్తేనే మనసు తన చంచలత్వాన్ని వీడి శాంతిస్తుంది. రెండు, దత్తప్రభు సన్నిధి ప్రభావం వలన మనసు పరిశుద్ధం పవిత్రమవుతుంది. ఇవి సూచనలు. మూడు, బుద్ధి వివేకపూరితమవుతుంది. నాలుగు, హృదయం కల్మషరహితమవుతుంది. ఐదు, సద్గుణాలు పెరుగుతాయి. ఆరు, దుర్గుణాలు తగ్గుతాయి. ఏడు, చక్రాలు జాగృతమవుతాయి. ఎనిమిది, సుగుణాలు జాగృతమవుతాయి. ఆ తండ్రి ఉన్నాడని చెప్పే ఈ సూచనలు. తొమ్మిది, షట్చక్ర శుద్ధి కలుగుతుంది.
పది, అపార పుణ్యం కలుగుతుంది. పదకొండు, పర్యవసనంగా జన్మ జన్మల శాశ్వత సంబంధం దత్తుడితో ఏర్పడుతుంది. పన్నెండు, కష్ట నష్టాలు తొలగుతాయి. పదమూడు, ప్రాపంచిక సంపదలు కలుగుతాయి. పద్నాలుగు, సిద్ధత్వం కైవల్యం ప్రాప్తం అవుతాయి. ఈ విధంగా ఎప్పుడు దత్తసేవ వలన ఈ ప్రయోజనాలు కలుగుతాయో అప్పుడు ఆ సాధకునికి కుండలిని జాగృతిని కలిగిస్తాడు. అప్పుడు క్షణాలలో ఆత్మదర్శనం కలుగుతుంది. ఇది మనము కార్తవీర్యార్జున విషయంలో జరిగిందండి. ఇంతకుముందు వీడియోలో మనం పెట్టుకోవడం జరిగింది, అది ఒకసారి చూడొచ్చు. ఏ క్షణం ఆత్మదర్శనం కలుగుతుందో ఆ క్షణమే నీవు ఎవరో నీకు అవగాతమవుతుంది. మనసు ఎంత పవిత్రమవుతుందో అంత కుండలిని జాగృతం కలుగుతుంది. ఎంత కుండలిని జాగృతి కలుగుతుందో అంత మనోనిశ్చలత కలుగుతుంది. ఎంత మనోనిశ్చలత కలుగుతుందో అంత బ్రహ్మానంద పారవశ్యం కలుగుతుంది. ఎంత బ్రహ్మానంద పారవశ్యం కలుగుతుందో అంత కర్మనాశనం జరుగుతుంది. ఎంత కర్మనాశనం జరుగుతుందో అంత మనో సంస్కారాలు నశిస్తాయి. మనో సంస్కారాలు నశిస్తే సిద్ధత్వం పూర్ణత్వం సిద్ధిస్తాయి. సూర్యుడి సన్నిధిలో చీకటి ఉండనట్లు, అగ్ని సన్నిధిలో చల్లదనం ఉండనట్లు, ఆ దత్తుడు సన్నిధిలో దుఃఖం అశాంతి ఉండలేవు. ఆ తండ్రి సన్నిధిలో మాయామోహాలు నిలవలేవు. కాబట్టి సర్వ ప్రయత్నాలతో ఆ దత్తుడిని ఆరాధించు, సేవించు. కారణం, ఈ ప్రపంచంలో మనం ఎన్ని సంపాదించుకున్నా, ఎన్ని సమకూర్చుకున్నా, ఎంతమందితో ప్రేమను పంచుకున్నా, బంధుత్వాన్ని పెనవేసుకున్నా అవన్నీ కాలంలో కరిగిపోయేవే, ఏదో ఒకనాడు దూరమయ్యేవి, అసత్యమైనవి, అనిత్యమైనవి, క్షణికమైనవి, తుచ్చమైనవి. సత్యమైనది, నిత్యమైనది, జన్మ జన్మలో నీ వెంట వచ్చేది, రక్షించేది దత్తసేవ మాత్రమే. అన్నము భుజిస్తే గాని ఆకలి కలిగించే బాధ తొలగదు. దత్తుడిని సేవిస్తే గాని మనసు కలిగించే బాధ తొలగదు. స్నానం చేస్తే గాని శరీర మాలిన్యం తొలగదు. దత్తుడిని సేవిస్తే గాని మనోమాలిన్యం తొలగదు. దీపాన్ని వెలిగిస్తే గాని చీకటి తొలగదు. ఆ తండ్రిని సేవిస్తే గాని అజ్ఞానం తొలగదు. ఎందుకంటే ఆయనే జ్ఞాననిధి. వివాహమైతే గాని విషయానందం లభించదు. ఆ తండ్రిని సేవిస్తే గాని బ్రహ్మానందం లభించదు. ఎందుకంటే ఆయనే పూర్ణ పరబ్రహ్మ కాబట్టి. శిల్పాన్ని ఆశ్రయిస్తే గాని రాయి విగ్రహం అవ్వదు. ఆ తండ్రిని సేవిస్తే గాని జీవుడు శివుడవ్వడు. అందుకే సమర్థ రామదాస్ గారు చెప్పిన విషయాలు. దత్తుడి వైభవములకు సామర్థ్యములకు మురిసి శాశ్వత సుఖం నుండి వాంఛుడవుతున్నాడు సత్యస్వరూపుడు. హరిహరాది దేవతలు కల్పాంతమందు నాశనమై పోయేవారు పోయేవారే. కావున దత్తుడి సామర్థ్యమునకు హద్దులు లేవు. అతని ముందు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒక లెక్కలోని వారు కారు. కానీ అల్పబుద్ధులు అల్ప బుద్ధులు అయిన మానవులకు ఈ రహస్యం తెలియదని తెలిపారు. కాబట్టి నీవు సాక్షాత్ శివభక్తుడవైనా విష్ణు భక్తుడవైనా అమ్మవారి భక్తుడవైనా దత్తప్రభును ఆశ్రయిస్తేనే బ్రహ్మజ్ఞానం పొందలేవు. ఆశ్రయిస్తే గాని బ్రహ్మ జ్ఞానం పొందలేవు, పరమానందాన్ని పొందలేవు, సిద్ధత్వాన్ని సొంతం చేసుకోలేవు, కైవల్యాన్ని సాధించలేవు. ఇది సత్యం, అనివార్య సిద్ధాంతం. అందుకే నీకు ఆ పూర్ణ పరబ్రహ్మైన దత్తప్రభును శరణాగతి వేడుకోవాలని చెప్పడం జరుగుతున్నది. జై గురుదేవ దత్త. ఈరోజు ఇంతే అండి. మళ్ళా వీడియోలో మనం కలుద్దాం.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.